హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. ఇవాళ మనము మహాకుంభమేళ గురించి తెలుసుకుందాము. ప్రయాగ్రాజ్ అని పేరు ఎలా వచ్చింది, మహాకుంభమేళ చరిత్ర ఏంటి, ఒక్కసారి మనము తెలుసుకుందాం. ఈ నగరానికి అసలు పేరు ప్రయాగ. ప్రయాగ అంటే నది సంగమం ప్రదేశం అని ఒక అర్థం ఉంది. వాస్తవంగా దీనిని త్రివేణి సంగమం అని కూడా అంటారు. పవిత్రమైన గంగా, యమున, సరస్వతి నదులు సంగమం ప్రదేశమే ప్రయాగ అంటారు. హిందూ పురాణాల్లో అతి పురాతనమైనది, పవిత్ర నగరమైనది ప్రయాగ. ప్రయాగలో పలు ఆలయాలు, పవిత్ర ప్రదేశాలు కూడా ఉన్నాయి. అలహాబాదు ఉత్తరప్రదేశ్ దక్షిణ ప్రాంతంలో ఉంది. అలహాబాదు ఉత్తర దిశలో ప్రతాప్ఘర్, తూర్పు దిశలో భదోహి, దక్షిణ దిశలో రేవా, పడమర దిశలో కౌశంబి ఉంది. నగర వైశాల్యం మొత్తం 63.7 చదరపు కిలోమీటర్లు. అలహాబాదు నగరానికి పలు శివారు ప్రాంతాలు కూడా ఉన్నాయి. నగరం పరిసర ప్రాంతాలు పలు పురపాలక సంఘాలు నిర్వహణలో కూడా ఉన్నాయి. ప్రస్తుతం అలహాబాదు జిల్లాలోని అధిక భూభాగం నగరపాలక నిర్వహణలో ఉంది. అలహాబాదు వాసులను అలహాబాదీ అని కూడా అంటారు. ప్రస్తుతం ప్రయాగ్రాజ్ అని పేరు ఉంది కదండి, అది అంతకుముందు అలహాబాద్ అని పిలిచేవారు. ప్రస్తుతం ప్రయాగ్రాజ్ అని పిలుస్తున్నారు. అలహాబాదును హస్తినాపుర రాజైన కౌశాంబి స్థాపించాడు. ఇప్పుడు కౌశాంబి ప్రత్యేక రాష్ట్రంగా ఉంది. కౌశాంబి ఈ నగరాన్ని రాజధానిగా చేసుకుని పాలన సాగించాడు. ప్రయాగ తరచుగా డోయ ప్రాంతంలో సాంస్కృతిక రాజకీయ రాజధానిగా ఉంటూ వచ్చింది. మొదట కౌశాంబి, తర్వాత ప్రతిష్టానపురం అని పిలువబడుతూ వచ్చింది. ఆ తర్వాత మొఘల్ చక్రవర్తి అయిన అక్బర్ ఈ నగరానికి అలహాబాదు అని నామకరణం చేసి తర్వాత దీనిని తన రాజ్యంలో ప్రధాన రాజకీయ కేంద్రంగా చేశాడు. అభివృద్ధి చెందుతున్న నగరంగా ఇక్కడి పలు కళాశాలలు, పరిశోధన సంస్థలు స్థాపించబడ్డాయి. అలహాబాదు ప్రధాన కార్యాలయం పర్యాటకం అయినప్పటికీ నగర ప్రధాన ఆదాయ వనరులుగా ఆర్థిక సేవలు, భూముల క్రయ విక్రయాల నుండి లభిస్తున్నది. అలహాబాదు ఉత్తర భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఒక ప్రముఖ పట్టణం. అలహాబాదు అనే పేరును మొఘల్ చక్రవర్తి అక్బర్ 1513వ సంవత్సరంలో మార్చాడు. భారతీయ భాషలలో నగరాన్ని ఇలహాబాద్గా వ్యవహరిస్తారు. అరబిక్ భాషలో ఇలహు అనగా దేవుడు, పర్షియన్ భాషలో ఆబాద్ అనగా ఆవాసము అని అర్థం.
అంతకు పూర్వము ప్రయాగగా సంస్కృతంలో యాగాలకు యోగ్యమైన భూమి అని పిలువబడుతూ ఉండేది. ఈ నగరం హైందవ పుణ్యక్షేత్రాలలో ప్రముఖమైనది. బ్రహ్మ ప్రపంచాన్ని సృష్టించిన తర్వాత మొట్టమొదటి యాగాన్ని ప్రయాగలో చేశాడని హిందువుల నమ్మకం. గంగా, యమున, సరస్వతి ఈ మూడు నదులు కలిసే చోటే ప్రయాగ. ఈ మూడు నదులలో సరస్వతి నది అంతర్వాహిని, ఇది పైకి కనపడదు. ఈ త్రివేణి సంగమంలో స్నానమాచరించడము చాలా పుణ్యమని నమ్మకం. ఇక్కడ పుణ్యస్నానాలు తమ కొరకే గాక తల్లిదండ్రుల కొరకు, భార్య బంధువుల కొరకు, గురువుల కొరకు, సోదరుల కొరకు చేస్తారు. నది మధ్యలో స్నానమాచరించడానికి చిన్న చిన్న పడవలుంటాయి. ఆ పడవలలో సంగమ స్థానానికి వెళ్ళి అక్కడ స్నానం చేయవచ్చు. గంగా, యమున నదులు కలిసే చోట రెండు విధాల రంగు కల నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. ఒకటి నల్లని నీళ్లు, రెండవది ఎర్రని నీళ్లు. ఇక్కడ నది లోతు తక్కువగాను ప్రవాహ వేగం కూడా తక్కువగాను ఉంటుంది. భక్తులతో పూజలు చేయించడానికి పూజారులు ఆ సంగమ స్థానంలో పడవలపైనే ఉంటారు. సంగమ స్థానానికి వెళ్ళే భక్తులు పడవలలో రాను పోను రెండింటికి ఎంత డబ్బు ఇవ్వాలో ముందే మాట్లాడుకోవాలి. అలహాబాదును పూర్వం ప్రయాగ అని పిలిచేవారు. ప్రయాగ వేదకాలం నాటి నుండి ఉన్న నగరమని భావిస్తారు. సృష్టికర్త అయిన బ్రహ్మ సృష్టి ఆరంభించగానే ప్రయాగలో యాగం నిర్వహించినట్లు హిందూ పురాణాలు తెలియజేస్తున్నాయి. ఇదివరకే మనము ఇది చెప్పాం కదా అండి. బ్రహ్మ ఇక్కడ యాగం చేయడం ద్వారా అక్కడ ప్రయాగ అన్న పేరు వచ్చిందనుకుంటా. ఇక్కడే బ్రహ్మ యాగం చేశారంట మొదటిసారిగా. పురాతత్వ శాస్త్ర పరిశోధనలో ఇక్కడ త్రవ్వకాలలో లభించిన వస్తువులు క్రీస్తు పూర్వం 600 నుంచి 700 నాటివని రుజువైంది. యయాతి ప్రయాగ నుండి బయలుదేరి సప్త సింధు మైదానాన్ని జయించినట్లు పురాణ కథనాల ద్వారా తెలుస్తుంది. యయాతి మహారాజు కుమారులైన యదు, ద్రుహ్యు, పురు, అను, తుర్వసులు ఇక్కడికి స్థానికులలో ప్రధానమైన వారని ఋగ్వేద ఆధారంగా తెలుస్తుంది. రామాయణ కావ్యం నాయకుడైన రామచంద్రుడు భార్య సీతతో, తమ్ముడు లక్ష్మణుడితో చిత్రకూటంలో పర్ణశాల నిర్మించడానికి ముందుగా ప్రయాగలో ఉన్న భరద్వాజ ఆశ్రమంలో కొంతకాలం నివసించినట్లు రామాయణ కథనాలు తెలియజేస్తున్నాయి. ఆర్యులు వారు ఏర్పరచుకున్న ఆర్యవంతంలో అనగా మధ్యదేశంలో స్థిరపడిన సమయంలో ప్రయాగ లేక కౌశాంబి వారి భూభాగంలో ప్రాముఖ్యత వహించింది. హస్తినాపుర ప్రస్తుత ఢిల్లీ సమీప ప్రాంతం రాజులైన కౌరవ రాజులు ప్రయాగ నగరాన్ని స్థాపించారు. హస్తినాపురం వరదలలో మునిగి ధ్వంసమైన తర్వాత కురురాజులు కౌశాంబి నగరాన్ని రాజధానిగా చేసుకుని పాలన సాగించారు.
ఆర్యుల అనంతరం పలు రాజవంశీకులు ప్రయాగను పరిపాలించారు. వైర్యులు, గుప్తులు, కుషానుల ఏలుబడిలో స్వర్ణయుగం పొందింది ప్రయాగ. 643 ప్రాంతంలో చైనా బౌద్ధ యాత్రికుడు ఉయాన్త్సాంగ్ ఈ ప్రాంతాన్ని సందర్శించి పలు అధ్యాయాలను వెలువరించాడు. అలహాబాద్ కోట శకం 1726లో ఢిల్లీ సుల్తానుల ప్రవేశించడం, ప్రయాగ ప్రాంతం వారిని అమితంగా ఆకట్టుకోవటంతో ఇక్కడ స్థిర నివాసానికి సంబంధించిన కట్టడాలను నిర్మించడం మొదలుపెట్టారు. అలహాబాదులో చేరిన డోయానా భూభాగం పలు సామ్రాజ్యాలకు చెందిన చక్రవర్తుల ఆధ్వర్యంలో పాలించబడింది. ఈ భూభాగం మౌర్య, గుప్త సామ్రాజ్యాలలో భాగంగా ఉంటూ వచ్చింది. కన్నౌజ్ సామ్రాజ్యానికి ముందు 15వ శతాబ్దానికి చెందిన కుష సామ్రాజ్యంలో భాగంగా ఉంటూ వచ్చింది. భారతదేశం మీద ఆంగ్లేయులు దండయాత్ర సాగించడానికి ముందు ఈ భూభాగం మీద మరాఠీయులు దండయాత్ర సాగించారు. 1765లో బ్రిటిష్ ప్రభుత్వం అలహాబాదు కోటలో సైన్య దళాలను స్థాపించింది. అలహాబాదు భారతదేశ ప్రధానుల రాజధానిగా గుర్తింపు పొందింది. 1193లో మహమ్మద్ ఘోరీ అలహాబాదును తన రాజ్యంలో కలిపిన తర్వాత ప్రయాగ ఢిల్లీ సుల్తానుల సామ్రాజ్యంలో ఒక భాగంగా మారింది. తరువాత ఢిల్లీ బానిస రాజుల వశం అయిన తర్వాత ప్రయాగ నగరం ప్రాముఖ్యత మరింత పెరిగింది. 1575లో నగరంలో అక్బర్ పాదుషా శత్రు దుర్భేద్యమైన కోటను నిర్మించి ఇలాహాబాదు అని నామకరణం చేశాడు. త్రివేణి సంగమం కావటం వల్ల నౌకా రవాణా సౌకర్యాలకు, విదేశీ వాణిజ్య వర్తకాలకు అనువుగా ఉండటంతో పాదుషా తన రాచ కార్యకలాపాలను ఇక్కడి నుండే నిర్వహించేవాడు. 1765లో అవధ్ నవాబు మొఘల్ చక్రవర్తి రెండవ షాహ్ ఆలం బ్రిటిష్ సైన్యాల చేతిలో ఓటమి పాలయ్యాడు. బ్రిటిష్ ప్రభుత్వం అలహాబాదును నేరుగా పాలించకుండా ఈ భూభాగం తూర్పు పడమరలను కలిపే మహాద్వారమని గ్రహించి అలహాబాదు కోటలో తమ సైన్యాలను పునరుద్ధరించారు. 1801లో అలహాబాదును అవధ్ నవాబు నుండి బ్రిటిష్ ప్రభుత్వం తిరిగి స్వాధీనపరుచుకుంది. క్రమంగా బ్రిటిష్ ప్రభుత్వం పడమర దిశలో ఉన్న ఢిల్లీ, అజ్మీర్, మేవాడ్ భూభాగాలను స్వాధీనపరుచుకున్నది. వాయవ్య భూభాగాలు కొత్త ప్రెసిడెన్సీ కొత్త ప్రెసిడెన్సీగా మారి North West Province of Agra అని పేరు పొందింది. అలహాబాదు ఈ భూభాగంలో ప్రధాన కేంద్రంగా మారింది. 1834లో అలహాబాదు ఆగ్రా భూభాగం పాలనా కేంద్రంగా చేయబడి ఇక్కడ హైకోర్టు కూడా నిర్మించబడింది. అయినప్పటి ఒక సంవత్సరం అనంతరం రెండు ఆగ్రాకు మార్చబడ్డాయి. 1857లో భారతీయ తిరుగుబాటు ఉద్యమంలో అలహాబాదు కేంద్రమైంది. ఉద్యమంతో స్థాపించిన బ్రిటిష్ ప్రభుత్వం ఢిల్లీ భూభాగాన్ని పంజాబుతో కలిపి వాయవ్య భూభాగానికి అలహాబాదును కేంద్రంగా చేశారు. తరువాత 20 సంవత్సరాల వరకు అలహాబాదు వాయవ్య భూభాగంగా ఉంది. 1877లో ఆగ్రా అవధ్ భూభాగాల్లో ఒకటిగా చేయబడి యునైటెడ్ భూభాగంగా మార్చబడింది. తరువాత 1920 వరకు అలహాబాదు యునైటెడ్ ప్రొవిన్స్ కేంద్రంగా సేవలు అందించింది. 1857లో అలహాబాద్లో యూరోపియన్ల మీద భారతీయులు తిరుగుబాటు ఆరంభమైంది. స్వాతంత్ర ఉద్యమ వీరుడు మౌలాలి లియాఖత్ అలీ యూరోపియన్ తిరుగుబాటుకు తెరతీశాడు. ఉద్యమం మొదలైన కారణంగా బ్రిటిష్ ప్రభుత్వం అలహాబాద్లో హైకోర్టు, పోలీస్ ప్రధాన కార్యాలయం, పబ్లిక్ సర్వీస్ కమిషన్ స్థాపనకు ప్రయత్నాలు ఆరంభించింది. ఇది అలహాబాదును పాలనా కేంద్రంగా మార్చింది. 1888లో భారతీయ జాతీయ కాంగ్రెస్ నాలుగవ సమావేశం అలహాబాద్లో జరిగింది. శతాబ్దం చివరి నాటికి స్వతంత్ర సమర యోధులకు అలహాబాదు ప్రధాన కూడలిగా మారింది. చౌక్ ప్రాంతంలో ఉన్న లాల్ సునదర్కు సొంతమైన కార్యాలయం యువతలో స్వాతంత్ర్య జ్వాలను రగిలించడం మొదలుపెట్టింది. యూరోపియన్ క్లబ్ మీద బాంబు దాడి చేసిన నిత్యానంద్ చటర్జీ నగరంలో ప్రజలందరిలో గుర్తింపు పొందాడు. అలహాబాదులో ఉన్న ఆల్ఫర్డ్ పార్కులో 1931లో తిరుగుబాటుదారుడైన చంద్రశేఖర్ తనను బ్రిటిష్ పోలీస్ చుట్టుముట్టిన సమయంలో తనను తాను కాల్చుకొని మరణించాడు. భారతీయ స్వాతంత్ర్య ఉద్యమంలో నెహ్రూ కుటుంబం ప్రధాన కేంద్రం స్థానమైంది. పురుషోత్తం దాస్ టాండన్, బిషాంబర్నాథ్ పాండే, నారాయణ దత్ తివారీ ఆరంభించిన అల్జీ ఉద్యమంలో పాల్గొన్న వేలాది స్వాతంత్ర్య సమర యోధులకు అలహాబాదు పుట్టినిల్లుగా మారింది. పాకిస్తాన్ దేశానికి మొదటి బీజాలు అలహాబాదులోనే పడ్డాయి. 1930 December 29 All India Muslim League ముస్లింల కొరకు ప్రత్యేక రాజ్యం కావాలని ప్రతిపాదించింది. మహాకుంభమేళ ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే మహాకుంభమేళ. అర్ధ కుంభమేళ సమయంలో కూడా భక్త సందోహం ప్రపంచంలోనే అత్యధికమని తెలుస్తూ ఉంది. ప్రయాగ హిందువుల అతి పవిత్ర పుణ్యక్షేత్రాల్లో ప్రయాగ ఒకటి. శాక్తీయులు, అత్యధికంగా ఆరాధించే పుణ్యక్షేత్రాలలో అలహాబాదు శక్తిపీఠం ఒకటి ఉంది. అలహాబాదులో ఉన్న శక్తిపీఠం సతీదేవి వేలుపడిన దివ్యక్షేత్రమని విశ్వసించబడుతుంది. అలహాబాదులో ఉన్న శక్తి మాధవేశ్వరిగాను, పరమశివుడు కాలభైరవుడిగాను ఆరాధించబడుతున్నాడు. సో ఫ్రెండ్స్, ఇది మన మహాకుంభమేళ ప్రయాగ్రాజ్ అనే పేరు ఎలా వచ్చింది అనేది తెలుసుకున్నారు కదా. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.